హలో! హలో!
వాల్యూమ్ పెంచండి. ఆ! వాల్యూమ్ పెంచండి.
ఆ! హలో చెప్పండి. హరిరాఘవ్ గారున్నారు ఇక్కడ చెప్పండి. మీ సమస్య ఏంటి? ఆ! చెప్పండి.
సార్ ప్రీవియస్‌గా ఒక వీడియో చూసాను మార్పు అని.
మీ
చెప్పండి.
చెప్పండి.
మార్పు ఎలా మార్నింగ్ మిస్టేక్స్ రిపీట్ చేయకూడదు.
మీరు ఒకసారి నాకివ్వండి.
ఆహ్, మనం మారడానికి ఏవేవి అంటే
మీరు ఫో ఫోను దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఫోను దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఫోను ప్రాపర్‌గా పెట్టుకొని మాట్లాడండి.
దాని గురించి అంటే మనం మారడానికి ఏవేవి కారణాలవుతాయి. నేను డిసైడ్ అవుతాను. రేపు మారాలి, ఈరోజు ఇలా ఉండకూడదు. రేపు ఖచ్చితంగా నేను చేంజ్ అవ్వాలి నా లైఫ్‌లో.
హ్మ్.
నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి. అదే అది రేపు వచ్చేసరికి మళ్ళీ నెక్స్ట్ రేపు తర్వాత మారుతాను. మారితే ఏమొచ్చిందిలే అలా ఉండదు. దీని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
మీరెవరు మాట్లాడుతున్నారు?
నా పేరు అఖిల్ సార్. నేను Hyderabad.
Okay. Okay. Right. So, ఆహ్, మ్యూట్ చేయండి మీరు. సో, మార్పు అనేది నిరంతరం జరుగుతూ ఉంటుంది. సో, అంటే ఇప్పుడు కాలర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అవగాహన బట్టి కూడా మనం ఒక ఆన్సర్ చేయాల్సి ఉంటది.
హ్మ్.
ఆహ్, మీరేం చేస్తారంటే కాలర్ వీలైతే వాళ్ళ డీటెయిల్స్ చెప్పమనండి. వాళ్ళు ఏం చదువుకున్నారు, వయస్సు అవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పమనండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళ అవగాహనను బట్టి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుందన్నమాట.
హ్మ్.
క్వెషన్స్ అట్లా ఎక్కడి నుంచో తెచ్చుకొని అడుగుతూ ఉంటారు. ఎనీహౌ, సో, మార్పు అనేది నిరంతరం జరుగుతూ ఉంటుంది. ప్రతి మనిషి మారుతూనే ఉంటాడు. మనం పుట్టిన దగ్గర నుంచి మనం పెరిగి పెద్దవుతూ ఉంటాము. ఆ క్రమంలో సమాజం నుంచి రకరకాల అనుభవాల నుంచి మనం నేర్చుకుంటూ ఉంటాం. దాన్ని ఇన్సిడెంటల్ లెర్నింగ్ అంటారు. అలా మారుతూనే ఉంటది. అయితే ఇంటెన్షనల్‌గా మారాలనే కోరికను వీళ్ళు సహజంగా నార్మల్ పీపుల్ మార్పు అంటూ ఉంటారు. అంటే తను ఇప్పటిదాకా రోజు పొద్దున్నే లెగిసి ఎక్సర్సైజ్ చేయట్లేదు. తను ఎక్సర్సైజ్ చేయాలి.
హ్మ్.
లేదంటే రోజు పొద్దున్నే లేచి చదువుకోవట్లేదు, చదువుకోవాలి.
హ్మ్.
దీన్ని మార్పు అని వాళ్ళు కోరుకుంటుంటారు. అయితే ఈ మార్పు అనేది డిపెండ్స్ ఆన్ సిట్యుయేషన్స్‌ని బట్టి, తనకున్నటువంటి ఆహ్, తను ఒక టాస్క్ పెర్ఫార్మ్ చేసినప్పుడు వచ్చే రిజల్ట్స్‌ని బట్టి ఆ మార్పు జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అయితే సహజంగా మనకి కీప్ ఆన్ కాల్స్ చేసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. సహజంగా మనకేమవుతదంటే ఒక పని చేసినప్పుడు వెంటనే మనకి రిజల్ట్స్ రావు.
హ్మ్.
ఆ రిజల్ట్స్ రావడానికి కొంత టైం పడుతుంది. సపోజ్ మార్నింగ్ లేసి తను ఒబేస్ అయి ఉన్నాడు. తను వాకింగ్ చేయటం ద్వారా గానీ, జిమ్‌కెళ్ళటం ద్వారా గానీ, ఎక్సర్సైజ్ చేయటం ద్వారా గానీ, తను తన యొక్క వెయిట్‌ని తగ్గించుకోవాలనుకున్నాడు.
హ్మ్.
దానికి అనేక ఫ్యాక్టర్స్ కారణమవుతాయి. ఒకటి, తను రెగ్యులర్‌గా ఫిజికల్ యాక్టివిటీ చేయటం. రెండు తన డైట్ ఏం తీసుకుంటున్నాడు అనేది. ఆ తర్వాత మూడోదేంటంటే తను సైకలాజికల్‌గా ఏ కండిషన్‌లో ఉన్నాడు? తను స్ట్రెస్‌కి లోనవుతున్నాడా ఏంటి?
హ్మ్.
ఇటువంటి అనేక కండిషన్‌లను బట్టి ఆ రిజల్ట్స్ రావటం అనేది ఉంటుంది.
హ్మ్.
అయితే వీళ్ళు సహజంగా నార్మల్ పీపుల్ ఏంటంటే ఏదో ఒక దానిలో విపరీతంగా ప్రయత్నించి ఏ రిజల్ట్స్ రాలేదని గివ్ అప్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి సహజంగా మనం పిల్లల్ని మార్చా పిల్లల్ని గాని, జంతువుల్ని గాని ఒక విధ ఒక వైపుగా మనం మార్చాలి అనుకున్నప్పుడు సమాజంలో ఏం చేస్తారంటే మోటివేట్ చేస్తుంటారు. మోటివేషన్ అనేది ఏం పనిచేయదు. పనిచేసినా చాలా టెంపరరీగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు చేసేటప్పుడు ఒక చిన్న టాస్క్ ఇచ్చి, ఆ టాస్క్‌లో వాళ్ళకి రిజల్ట్స్ వచ్చేలాగా చేసినట్లయితే అప్పుడు ఆటోమేటిక్‌గా అటువైపు మోటివేట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు పిల్లలు చదువుకుంటూ ఉంటారు. సో, చదువుకుంటున్నప్పుడు మాటి మాటికి వాళ్ళకి డిఫికల్ట్ ఎగ్జామ్స్ పెట్టి మాటి మాటికి ఫెయిల్ అవుతున్నారనుకోండి, ఆటోమేటిక్‌గా వాళ్ళు డీమోటివేట్ అయిపోయి ఆ చదువు వైపుగా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు.
హ్మ్.
అది పోయి ఆటలు ఆడుతున్నారు. అక్కడ లాట్ ఆఫ్ అప్రిసియేషన్ దొరుకుతుంది. ఆటోమేటిక్‌గా అక్కడ వాళ్ళు అటువైపు మోటివేట్ అయ్యి అటువైపుగా మారేటువంటి అవకాశాలుంటాయి.
హ్మ్.
అలాగే ఇప్పుడు నేను నా చిన్న పిల్లోడున్నాడు టెన్ ఇయర్స్ బాయ్. మేమిద్దరం రన్నింగ్ రేస్ పెట్టుకున్నాం అనుకోండి.
హ్మ్.
మాటి మాటికి నేను విన్ అవుతున్నాననుకోండి. అతనేం చేస్తాడు? ఆటోమేటిక్‌గా తను డీమోటివేట్ అయిపోయి నేను ఆడను పో అంటాడు.
అవును.
అలా కాకుండా కొన్నిసార్లు అతన్ని గెలవనివ్వాలి.
హ్మ్.
అందుకనే మనకి రిజర్వేషన్ సిస్టమ్ గాని, లేకపోతే కొన్నిసార్లు మీ మీ చిన్నప్పుడు మీకు తెలుసో లేదో హ్మ్. టెన్త్ క్లాస్‌లో ఫెయిల్ అయిన వాళ్ళకి ప ఐదో, పదో మార్కులు కలిపి పాస్ చేస్తూ ఉంటారు.
అవును సార్.
ఎందుకిలా పాస్ చేస్తున్నారని చాలామందికి అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు డీమోటివేట్ అవ్వకుండా ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే పా అందరూ పాస్ అయ్యేలాగా చదువు చెప్పగలగాలి.
హ్మ్.
పిల్లలు ఫెయిల్ అయ్యారంటే అర్థం ఆ స్కూల్ యొక్క ఫెయిల్యూర్, ఆ టీచర్ యొక్క ఫెయిల్యూర్.
హ్మ్.
పిల్లలది కాదు.
హ్మ్.
కానీ అక్కడ సరైన టీచర్స్ ఉండరు. వ్యవస్థ సరిగ్గా ఉండదు. స్కూల్స్ సరిగ్గా ఉండవు. అటువంటప్పుడు పిల్లలు పాస్ అవ్వలేకపోయారని అందరికీ ఒకటే బెంచ్ మార్క్ పెట్టి, కొంతమంది ఫెయిల్ అయ్యారని వాళ్ళని మనం ఎప్పుడైతే మనం వాళ్ళని డీమోటివేట్ చేశామో, ఆటోమేటిక్‌గా అక్కడి నుంచి వాళ్ళు డ్రాప్ ఔట్ అయిపోయి వేరే వాటికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఏం చేస్తారంటే కొన్ని మార్కులు కలిపి వాళ్ళు పాస్ అయ్యేలాగా చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే ఏ విషయంలో ఎవరు ఎటువైపు టర్న్ అవ్వాలన్న దాన్ని ఎటువైపు మారాలనుకుంటున్నారో అటువైపుగా వాళ్ళకి పాజిటివ్ రీఇన్ఫోర్స్‌మెంట్ అంటే బహుమతి, ప్రేమాప్యాయతలు లేకపోతే ఒక గుర్తింపు వచ్చేలాగా మనం చేసినట్లయితే అటువైపుగా వాళ్ళు మారతారు.
హ్మ్.
ఎటువైపు వద్దనుకున్నామో అటువైపు నెగెటివ్ రీఇన్ఫోర్స్‌మెంట్. దీనికి రకరకాల సైకాలజికల్ ఎక్స్‌పెరిమెంట్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఒక ఆహ్, రాట్‌ని ఒక దగ్గర పెట్టి ఒక లివర్ నొక్కితేనేమో తనకి షాక్ కొడుతుంది. ఇంకో లివర్ నొక్కితేనేమో తనకి ఫుడ్ వస్తుంది.
హ్మ్.
అవి రెండు ట్రై చేస్తది. తర్వాత ఏం నేర్చుకుంటదంటే ఆ షాక్ కొట్టే లివర్‌ని నొక్కటం ఆపేసేసి ఓన్లీ ఫుడ్ వచ్చే లివర్‌ని నొక్కటం మొదలు. ఈ ఈ ప్రవర్తన ఎలా మారింది? ఇక్కడ ఒక పాజిటివ్ రీఇన్ఫోర్స్‌మెంట్ వచ్చింది.
హ్మ్.
తనకు ఫుడ్ అనేది లభించింది కాబట్టి ఫలితం లభిస్తే ఆటోమేటిక్‌గా అటువైపు మోటివేట్ అవుతూ ఉంటారు. సో, ము ము ఆయన ముబిన్ అని వచ్చింది. అఖిల్ గారు అడిగింది. హ్మ్. అదే అనుకుంటా. నెక్స్ట్ కాల్ చూద్దాం.
ఓకే.